ముందుగా fan back side mess, motor నిలబెట్టే భాగం, ముందు మెస్, మ్యాగ్నెటిక్ భాగం. మ్యాగ్నెటిక్ భాగంలో ఇది left right turning, left right turning చేసేటువంటి గేరు, మనం వేసే గేరు బయట నుంచి. తర్వాత లెఫ్ట్ రైట్ తిరుగుద్ది ఫ్యాను. ఈ మోడలు ర్యాలీ ఫ్యాన్లు ఇప్పుడు కూడా మన రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా ఇళ్లలో చూడవచ్చు. ఓల్డ్ మోడల్ అల్యూమినియం బాడీ తోటి. ఇది aluminium back side body, aluminium front side body. చాలా కాలం ఘటన. ఫ్యాన్ వచ్చేసి 2002 మోడలు. మా చిన్న పాప పుట్టినప్పుడు కొన్న ఫ్యాన్ ఇది. ఆ వేళ ఇది 560 రూపాయలు. ఈ ఫ్యాన్ కొనడానికి నా దగ్గర అప్పుడు ర్యాలీ సైకిల్ ఉండేది. ర్యాలీ సైకిల్ వచ్చేసి 1985 నుంచి నాకు గుర్తు మా ఇంట్లో. అది 2002 వరకు దొక్కాను. ఇప్పటికీ ఉంది ఆ సైకిలు. ఆ సైకిల్ తోటి వినుకొండ టౌన్కి వెళ్ళి ఈ యొక్క ఫ్యాన్ కొనుక్క రావడం జరిగింది. ఆ వేళ వినుకొండ టౌన్ మొత్తానికి పుల్లారావు గారు రేడియో షాప్ అంటే ఫేమస్. అది ఒక్కటే షాపు వినుకొండ టౌన్ మొత్తానికి. ఆ యొక్క షాపుకి వెళ్ళి ఈ యొక్క ఫ్యాన్ను కొనుక్క రావడం జరిగింది. మోటార్, మ్యాగ్నెటిక్ మోటారు. అయితే ఈ ఫ్యాన్ వచ్చేసి ర్యాలీ ఫ్యాన్ మాత్రం కాదు. ఇక్కడ ఉండేటిది లేబుల్ సీమా, CEMA, సీమా కంపెనీ. 1 2 3 4 స్విచ్లు, నోటర్లు, సీమా డీలక్స్ మోడలు. ఈ యొక్క బాడీ వచ్చేసి రేకు కాదు, అల్యూమినియం కాదు, ఇది ఒక బాడీ. ఇది పగులుద్ది కానీ గట్టిగా ఉంటుంది. దీని వయసు వచ్చేసి 2002 నుంచి ఇవాళకి 2024 వరకు. మధ్యలో వయసు ఎంతో గమనించండి మీరు. ఈ దీంట్లో ఒకసారి ఎలక దూరింది. ఇక్కడ ఎలక దూరినప్పుడు మా నాన్నగారు ఈ బ్లడ్ మరకలు మొత్తం కడగడం కోసం బ్రష్ చేయకుండా తొట్టిలో ముంచి లేపడం జరిగింది. అప్పుడు ఈ యొక్క ఆర్మేసర్లోకి నీళ్ళు వెళ్ళి కాలిపోవడం జరిగింది. దీన్ని మళ్ళీ వినుకొండ టౌన్కే కొన్న తర్వాత 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ టౌన్కి వెళ్ళి రిపేర్ చేయిస్తే ఈ యొక్క మ్యాగ్నెట్ ఉంది కదా, ఓల్డ్ మోడల్ మ్యాగ్నెట్, ఇప్పుడు వచ్చే మోడల్కి ఇక్కడ హోల్స్ వస్తాయి, 4 సైడ్లో 4 హోల్స్ వస్తాయి మ్యాగ్నెట్ కూడా. కానీ ఇది మ్యాగ్నెట్ అల్యూమినియం లోపలికి దూరుద్ది అనమాట, దూరే మోడల్. దీన్ని చాలా జాగ్రత్తగా గుర్తులు పెట్టి దూర్చాలి ఆ బాడీలోకి. అప్పుడు ఆ మెకానిక్ చేసిన పొరపాటు ఏం జరిగిందంటే ఈ యొక్క యాంగిల్ ఉంది కదా, ఈ కోణాలు 4 కోణాలు ఒకసారి గుర్తించండి. లోపలికి 4 పలకలుగా, పైకి 4 పలకలుగా కనపడుతుంది కదా. దీన్ని ఆయన చేసిన పొరపాటు ఆ వేళ అవగాహన లేక ఈ రెండు గాడులు, ఈ రెండు గాడులు అట్లాగా మళ్ళీ ఇక్కడ పైన నుంచి ఉంటుంది, ఈ సైడ్ నుంచి ఉంటుంది. నాలుగు వైపులా నాలుగు కోణాలు ఇక్కడ టచ్ అవ్వాలి, ఈ కోణాల దగ్గర టచ్ అవ్వాలి ఈ యొక్క మ్యాగ్నెట్, ఈ యొక్క పై అంచు. కానీ ఆయన ఏం చేశాడు, ఈ యొక్క లో అంచు దాన్ని రౌండ్ చేసి నెట్టడం వల్ల ఈ బాడీ పగలటం జరిగింది. ఈ బాడీ పగలటం వల్ల నేను తీగలేసి బలం చేకూర్చా దీనికి. అయితే ఆయన చెప్పింది ఒకటి, అన్నా ఫ్యాన్ మటుకు నెంబర్ 1 ఫ్యాను, కాటాగైగాకు అమ్మగాకు ఇంట్లో ఉంచుకొని చాలా కాలం మంచి గుర్తింపుగా ఉంటుంది అన్నాడు. ఆ ప్రకారమే ఉంచడం జరిగింది అప్పటికి ఇప్పటికి. ఇది నాకు 2015 వరకు తిరిగింది ఫ్యాన్, నాకు డైరెక్ట్గా తిరిగింది. అయితే ఇక బురుషులు అరుగుదలకు వచ్చినాయి, బురుషులు అరుగుదలకు వచ్చినవి ఈ రెండు బ్రషులు. ఈ బ్రషులకి మళ్ళీ నందాలు, ఆయిల్ మనం వేసిన ఆయిల్ని నిల్వ ఉంచుకుంటుంది. నిల్వ ఉంచుకొని ఈ బ్రష్లో కొంచెం కొంచెం ఆయిల్ ఇస్తుంది, మళ్ళీ కూలింగ్గా ఉంచుద్ది. ఈ నందాలు బయటికి రాకుండా ఇది క్యాపులు స్క్రూ డ్రైవర్తో లాగితే వచ్చేస్తాయి. బ్రష్లను కొద్దిగా మళ్ళీ రివర్స్ బ్రష్ పెట్టి కొట్టాలి. ఆర్మిసర్, ఒరిజినల్ ఆర్మిసర్, లావ్ యాక్సిల్. అయితే ఇప్పుడు మనకి ఈ యాక్సిల్ పనిచేయాల, ఈ యాక్సిల్ మనకి ఈ బేరింగ్లోకి ఎక్కల, బేరింగులకి లావ్ అయిపోయినాయి రెండు బేరింగులకి. ఈ ఆర్మేచర్ బదులు మనం లేటెస్ట్ ఆర్మేచరు దీన్ని వేయడం జరిగింది, సన్ యాక్సిల్. అయితే మనకి బేరింగులు దూరుతాయి, బేరింగులు దూరుతాయి. ఈ యాక్సిల్ సన్న యాక్సిల్ అయినప్పుడు ఈ మ్యాగ్నెట్ కూడా సన్నమే వస్తుంది. ఈ యాక్సిల్ లావ్ అయినప్పుడు ఈ మ్యాగ్నెట్ కూడా లావే వస్తుంది. ఎంత పెద్ద మ్యాగ్నెటు ఎంత పెద్ద ఆర్మేచర్ వస్తే అంత వేగంగా తిరుగుద్ది ఫ్యాను. ఇది నేను పాత ఇనప సామాను కొట్లు కలిసి తిరిగి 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 8 రోజులు తిరిగితే చివరకు ఇది దొరికింది. సన్న యాక్సిల్ తోటి లావు మ్యాగ్నెట్ ఉండాల దీనికి. మళ్ళీ 8 రోజుల తర్వాత దొరికింది. నన్ను ఈ ఇనప సామాను కొట్లు కలిసి తిరిగి తిరిగి 4 కొట్లు ఉన్నాయి వినుకొండ టౌన్లో. ఒక లెక్కలో పిచ్చోడెవడో వస్తున్నాడు రా అనే ముద్రపడేలాగా తిరిగా నేను దీనికోసం. సరే అయితే ఈ బేరింగ్లు మనం ఎట్లాగ వేసుకుందాం.
ఈ బ్రష్లు ఓడగొట్టడం జరిగింది. ఈ బ్రష్లు ఓడగొట్టుకోవాలి, నందాలు తీయాలా, క్యాపులు తీయాలా. సరే, ఇప్పుడు మనకి ఇంకా అరుగుదల అయిపోయినాయి. ఈ యొక్క ఆర్మిసర్ కూడా ముందు భాగంలో ఎక్కువ అరుగుద్ది, రెక్కలు ఉన్న సైడ్ ఎక్కువ అరుగుద్ది. ఇప్పుడున్న ఏ లేటెస్ట్ ఫ్యాన్ అయినా సరే ముందు భాగంలో ఎక్కువ అరుగుతాయి, వెనక భాగంలో తక్కువ అరుగుద్ది. ముందు వైపు ఫ్యాన్ రెక్కల బరువు ముందు బ్రష్ల మీద ఎక్కువ భారం పడి ఈ యొక్క సెంటర్ యాక్సిల్ అరుగుద్ది. ఇక్కడ ఈ కొద్దిగా దూరం ఈ బ్రష్ కూడా ఎంత కొంత అరుగుద్ది. అప్పుడు ఈ యొక్క మ్యాగ్నెట్ పై అంచు ఎర్రజీమ తలకాయ కూడా ఎర్రజీమ కూడా దూరలేనంత దగ్గరగా ఉండటం వల్ల ఇందులోకి రాపిడి జరుగుద్ది. రాపిడి జరిగి ఆగిపోద్ది. అయితే అప్పట్లో మోడల్కి పైనుంచి ఇంజిన్ ఆయిల్ వేయటానికి హోలు, బారుగా హోలు గాడి, ఇందులో ప్లాస్టిక్ పైప్ వస్తుంది. మళ్ళీ దీనికి కూడా కింద నుంచి కూడా ఇదిగో ఇక్కడ వస్తుంది, ఇది ఇక్కడ వస్తుంది. పైకల్లా ఉంటాయి ప్లాస్టిక్ పైపులు. మనం పైనుంచి ఏం ఊడదీయకుండా, మన పెద్దవాళ్ళకి అవగాహన ఉండకపోయినా పైనుంచి మన మిషన్లకి వేసి ఆయిల్ డబ్బాతోటి ఆయిల్ వేస్తే ఈ పైపులో గుండా తిరిగి దూరి ఈ నందా తడుసుద్ది. ఈ నందా తడిచి ఇందులో నిల్వ ఉంచుకుంటుంది. తర్వాత ఈ బ్రష్కి వేడెక్కకుండా చేస్తూ కొంచెం కొంచెం తేమ రూపంలో అందిస్తుంది. సరే, అయితే ఇంకా మనకి ఆగిపోయింది, ఫుల్గా ఇంజిన్ ఆయిల్ వేసినా కానీ ఆగిపోతుంది. మనకి ఆల్రెడీ బ్రష్ అరిగిపోయింది, బ్రష్ మ్యాగ్నెట్ అరిగిపోయింది కాబట్టి దాదాపుగా మనకి అప్పటికిప్పుడు 15 సంవత్సరాలు తిరిగింది. 15 సంవత్సరాలకు కానీ అరిగిపోయి ఆగిపోయింది. దీన్ని మనం రిపేర్ చేయాలి. దీనికి మనం బేరింగ్లు వేయాలి. బేరింగ్లు వేయాలంటే మనకు కొన్ని వస్తువులు అవసరం. ఆ వస్తువులు ఏంటంటే ఈ యొక్క బేరింగ్ దూరటానికి ఇట్లాగా అనుకూలమైన పైపు, ఈ ఆల్రెడీ తయారు చేసి నెల రోజులు తిప్పిన బేరింగ్లు ఇవి, బ్రష్లు, ప్లాస్టిక్ పైపు. దీన్ని ఎలాగ షైనింగ్ చేశా అన్నది మీకు ఇప్పుడు చెప్తా. ఆశీర్వాదు మర్చిపోయే ముందుగా అసలుకి బేరింగ్లు ఎక్కడ దొరుకుతాయి మనకి? వరిగడ్డి కట్టలు కట్టే మిషన్లు సామాను అమ్ముతారు, వాళ్ళ దగ్గర దొరుకుతాయి. వరిగడ్డి కట్టలు కట్టే మిషను, పురికోస రన్నింగ్ చేసే కాలర్ బేరింగ్లు అంటే ఇస్తారు. ఎన్బిసి కంపెనీ ఇవి. మీరు ఆడికి వెళ్తే చాలు అర్థమైపోద్ది వాళ్ళకి. ఈ బేరింగ్, కాలర్ బేరింగ్లు, రెడ్ ల్యాండ్ గడ్డి కట్టలు కట్టే మిషన్, కాలర్ బేరింగ్లు. ఈ యొక్క బేరింగ్ ఎక్కే పైపు మనకి పైపులు అమ్ముతారు కదా, పైపులు అమ్మే కొట్లో వేరే వేరే కంపెనీలు చాలా చూశాను. కేవలం ఆశీర్వాద్ మాత్రమే చూపిస్తా. బేరింగ్ ఇలాగా సిట్టింగ్లో కూర్చుంటుంది. ఓవర్ ప్రెస్ కొద్ది బలంతోనే ప్రెస్ చేస్తే వెళ్ళిపోద్ది. మనం కావాలన్నట్టు తీస్తే వస్తుంది. అయితే ఈ పైపుని ఎంత లెంత్ కావాలా, ఆల్రెడీ చేసిన ముక్క ఇది చేసిన ముక్క, ఇది ఈ కొలత పెట్టుకోండి. ఈ కొలత ఏడికి కొయ్యాలా, మనం ఎడ కోస్తాం కరెక్టే. ఈ ధరని మొదలు పెట్టేసరికి రంప బ్లేడ్తోని ఆ ధరికి పోయేటప్పటికి క్రాస్గా వెళ్ళిపోద్ది, క్రాస్గా వెళ్ళిపోద్ది. ఈ క్రాస్ వెళ్ళిపోకుండా మనం ఒక నీటైన కొలత కొయ్యాలి. ఇదివరకు నేను పొరపాటున చాలా ఇట్నే కోసి ఒక నీటైన కొలత కావాలని చెప్పేసి నా టాటర్కి ఎల్లింగులు చేసే ఫౌండరీ దగ్గరికి వెళ్ళి ఈ లావు పైపు ఉంది కదా, ఈ లావు పైపుకు సంబంధించి దూరేటట్టుగా నాకు ఒక బ్రష్ ఒకటి కావాలన్నాను. ఎతుకులాడిచ్చాడు. ఇది ఎట్లాగ దూరిపోద్ది, ఇది ఎట్లాగ దూరిపోద్ది ఈ యొక్క ఇనప బెడ్లో. ఈ బెడ్ వచ్చేసి కరెంటు మోటార్లది వన్ సైడ్ బేరింగు ప్లేట్ అనుకుంటున్నా, కరెంటు మోటార్లది, పై మోటార్లది. సరే, మనకు ఉపయోగపడింది ఇది. దీంట్లో ఇది ఇట్లాగ పెట్టేసి కోసేసాను. ఈ మనకు కావాల్సింది ఈరోజు ఇక్కడ ఒక్క పైపే మనకి. ఇక్కడ ఈ బేరింగ్ దూరే సింగిల్ పైపు, ఈ పైపులో పైపు దూరిద్ది. ఆడ రంప బ్లేడ్ పెట్టేసి ఇలాగా పైపు స్థిరంగా పట్టుకొని బ్లేడ్ కదలకుండా పైపు తిప్పకుండా మనమే రంపాన్ని ఎట్లాగా ఎట్లాగా రౌండ్ తిప్పి రౌండ్ తిప్పి హద్దు చేసుకోవాలి. హద్దు చేసుకుంటే మనకు ఒక నిక్క కొలత అనేది వస్తుంది, వంపులు పోకుండా కొలత వస్తుంది. ఆ వంపుల కాడికి కొలత కాడికి మళ్ళీ మనం నిటారుగా పెట్టుకొస్తే ఇట్లాగ వస్తుంది పైపు, పెద్దగా వంపులు లేకుండా, కొద్దిగా వంపులు ఉంటుంది కానీ పెద్దగా వంపులు లేకుండా. ఆ వంపుల్ని మనం గరుకు పేపర్ ఉంది కదా, ఈ గరుకు పేపర్ మీద ఇట్లాగ సైనింగ్ చేసి మళ్ళీ ఇట్లాగ పైన మనం ఎక్కడైతే ఎడ ఒక హద్దు ఒకటి గుర్తు పెట్టుకోవాలా. పేపర్ అనేది ఈ యొక్క బుష్ అనేది ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ అరగకుండా ఇక్కడ గాడి ఒకటి కోసేసుకొని ఈ గాడి దగ్గర మొదలుపెట్టి రౌండ్ తిప్పుకోవాలి. ఒక రౌండ్ వేయాల, గుర్తున ఒంట్లు మనసులో ఒంట్లు చదువుకుంటా ఒక రౌండ్ గుర్తు వేయాల. తర్వాత మళ్ళీ చేతులు కలుపు వచ్చినా మనిషి కలుపు వచ్చినా ఏళ్ళు నొప్పులు పుట్టినా మళ్ళీ అక్కడి నుంచే మొదలు పెట్టాలి. ఎంతగా మొదలు పెట్టాలంటే ఈ రెండు బేరింగుల కోసం తయారు చేసిన కదా పేపరు, దాని యొక్క కొత్త దాని యొక్క మందము చూడండి, తయారు చేసిన వాటి యొక్క మందం చూడండి, అంత మందానికి తరుగు చేయాలి. ఈ యొక్క అంచు పైన మనకు ప్లేట్ ఉంది కదా, ఈ యొక్క మ్యాగ్నెట్ బాడీలో లోపల సిట్టింగులో పై అంచు ఉంది కదా, పై అంచులో సల్లు లేకుండా కూర్చుంటుంది. ఇలాగ బేరింగ్ కూర్చుంటుంది, ఇలాగ బేరింగ్ కూర్చుంటుంది రెండిట్లో. అయితే దీన్ని మాత్రం చాలా నీట్గా తయారు చేయాలి. సింగిల్ పైపు ఈ మోడల్కి సింగిల్ పైపు. ఇంకొక మోడల్ ఉంటుంది, అది దానికి డబుల్ పైపు, ఇది కూడా వాడాల్సి వస్తుంది. ఇది అది కలిపి, ఇది కలిపి గమ్మేసి ఈ రెండింటిని కూడా సైనింగ్ చేయాల్సి వస్తుంది. ఇది ఒక ఇప్పుడు లేటెస్ట్ మోడల్కి ఫ్యాన్ మోడల్ ఇది ఇట్లాగ ఉంటుంది. ఈ మోడల్కి అది లోపల కనిపిస్తుంది కదా పైపు. అయితే ఇంత మందం రాదు, ఇది మందం, దాని మందం ఇది, దీని మందం ఇది, దీంట్లోకి ఇట్లా కూర్చుంటుంది. ఇది వేరే ఫ్యాన్ కోసం చేస్తున్నా, ఇది ఇప్పుడు కాదు, ఆల్రెడీ ఈ ఫ్యాన్లు చేశాను, ఒక వీడియో ఉంది చూడండి. మనకి ఇక్కడ సింగిల్ పైపే ఫిట్టింగ్ చేసి కూర్చోబెట్టుకోవాలి. ఈ బేరింగ్ వచ్చేసి సన్ యాక్సిల్కి సూట్ అవుద్ది. ఇది ఆల్రెడీ ఒక బేరింగ్, ఇది ఇంకా రాల బయటికి, లోపలికి వెళ్ళి స్ట్రక్ అయిపోయినట్టుగా అయిపోయింది. కానీ కొద్దిగా బలంగా తీస్తే వస్తుంది. అట్లాగా అమర్చుకోవటం. ఇంక బిగేయటం అంటారా, ఆర్మిసర్ అనేది మీకు కాస్త అవగాహన ఉంటుంది. ఊడ తీసిన తర్వాత ఈ వైర్లు గుర్తులు కట్టుకోండి. దాదాపుగా తీసే పని ఉండదు, వైర్ జోలింగే పోయే పనే ఉండదు. మనం చేసేది మెకానిక్, వైరింగ్ కాదు కదా. అట్లాగా అయితే ఫ్యాన్ వచ్చేసి 3 మంచాలకి ఏకదాటిగా కొడుతుంది గాలి. ఈ యొక్క వెనక గేరు వెలిగింది కదా, ఇది ఈరోజే కనిపించింది. ఈ ఫ్యాను నెల రోజుల నుంచి అసలుకి ఫ్యాను సక్సెస్ అయిందా లేదా, వేడెక్కితే ఈ బ్రష్లు అరిగిపోతాయేమోనని చెప్పేసి తిప్పడం జరిగింది. నెల రోజులు సక్సెస్ అయిన తర్వాతనే దీన్ని మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు దాకా ఈ లెఫ్ట్ రైట్ గేరు వీలు కనపడలా, ఎక్కడో పడిపోయింది, గుర్తురాలా. ఈరోజు మరి కానొచ్చింది, మరి ఇది అక్కడెక్కడో వెతుకుతుంటే ఇది కానొచ్చింది. అయితే ఇందులో ఉన్నటువంటి ఆశ్చర్యం ఏంటంటే, ఈ ఓల్డ్ మోడల్ గేర్ వీల్ థ్రెడ్లకి లేటెస్ట్ మోడల్ గేర్ వీల్ థ్రెడ్లకి లావులో తేడా ఉన్నాయి. ఇది ఓల్డ్ లావు ఉంది థ్రెడ్, నా చేతిలో ఉన్నది లేటెస్ట్, సన్నగా ఉంది థ్రెడ్. థ్రెడ్ జాగ్రత్తగా గమనించండి. అయితే ఘాట్లో ఘాట్లో కూర్చుంది, సిట్టింగ్ భలే పర్ఫెక్ట్గా కూర్చుంది. ఇది థ్రెడ్డింగ్ అనేది అందదేమో అని చెప్పేసి అనుకున్నా. లోపల ఈ గేర్ వీళ్ళు లోపల మళ్ళీ వీళ్ళు ఉంటాయి కదా, ఈ వీళ్ళు లోపల అందదనుకున్నా, కానీ అంది తిరగటం మొదలుపెట్టింది. సంతోషం. కొన్ని కొన్ని మనం సూట్ అవ్వవు అనుకున్నవి సూట్ అవుతాయి, సూట్ అవుతాయి అనుకున్నవి పని చెయ్యవు. గేరు వీళ్ళు కూడా చూశారు కదా, ఉక్కు ముక్కలు. ఇప్పుడు వచ్చాయన్ని ప్లాస్టిక్ వీళ్ళే కానీ ఉక్కుతో తయారైనటువంటి గేరు వీళ్ళు ఇవి. ఇలాంటి మోడళ్ళు ఇప్పటికి మన తెలుగు రాష్ట్రాలలో చాలా అరుదుగా కనపడతానే ఉంటాయి. అయితే ఆగిపోయి ఉన్నాయి. ఆగిపోయి బురుషులు అరిగిపోయి ఆ బురుషులు, ఈ మోడల్ బురుషులు దొరకక వాటిని వదిలేసుకోలేక ఇళ్లల్లో పెట్టుకొని ఉండటం మనం గమనించవచ్చు. అయితే ఇంక తిరిగిపోద్ది సెట్టింగ్ అంతే. మళ్ళీ బేరింగు లోపలికి ఎక్కువ లోతు పోకుండా ఈ యొక్క బ్రష్ ఈ రెండిటికి రెండు, ఈ యొక్క లోపల సెంటర్ పాయింట్ కోన్ ఉంది కదా, ఆ కోను లోపలికి ఎక్కువ వెళ్ళకూడదు. లోపలికి ఎక్కువ వెళ్తే టైట్ అయిపోద్ది. అలా టైట్ అవ్వకుండా ఈ పైపులో పైపు ఇట్లా దూరేలాగా అట్లాగేస్తే అడ్జస్ట్మెంట్ లెఫ్ట్ రైట్ లోపలికి ఎక్కువగా పోకుండా, ఇది కూడా అవసరమే. మనం తయారు చేసేటప్పుడు వస్తువులు ఒక ఆలోచనతో చేసుకోవాలి. ఆలోచన ఉంటే లేటెస్ట్ మోడల్ అయినా కానీ చేయవచ్చు. మెకానికులు చేయలేని పనులు కూడా మన ఆలోచనతోటి ఇలాగ చేసుకోవచ్చు. అలాగే దీనికి కూడా ఒక బ్రష్, లోతు ఎక్కువ పోకుండా, అంటే ఈ దరి నుంచి నెడితే ఆ దరికి వెళ్తుంది కదా, అట్లాగే వెళ్ళకుండా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆగిపోవడానికి ఇది ఎదురు రివర్స్ సపోర్టింగ్ అన్నమాట. అయితే దీంట్లో ఉన్న పనితనం మొత్తం కూడాను ఈ యొక్క బ్రష్ని షైనింగ్ చేయాలి. ఇది చాలా అలసత్వంతో కూడుకున్న పని, షైనింగ్ చేయాలి. ఇది ఇంకా సింగిల్ పీసే. ఇప్పుడున్న లేటెస్ట్ మోడల్కి చేయాలంటే ఇదిగో డబుల్ పైపు, పైపులో పైపు గమనించారు కదా, గమ్మేసి అంటించుకొని దీన్ని షైనింగ్ చేయాలి దీని మీద. అది ఏ మోడల్కి? స్టాండ్ ఫ్యాన్ మోడల్కి. అది అక్కడ కనపడుతుందిగా స్టాండ్ ఫ్యాన్ మోడల్, అది దాని సామాన్ లోపల ఇట్లాగా చేయాలి. అయితే దీని కొలతలు తగ్గుద్ది. దీని కొలతలు ఎలా ఇంత నీట్గా చేయాలంటే దీని లోతులో హైట్ తగ్గించుకోవాలి. హైట్ తగ్గించుకోవాలంటే ఈ బేరింగ్ ఉంది కదా, ఈ బేరింగ్ నెంబర్లతో పని లేదు, మనకి ఏ సూట్ అయితే అదే. ఆడ అదేస్తే ఎడిదేస్తే సమానమైంది కదా. ఇంక ఇక్కడ రంప బ్లేడ్ పెట్టి కోసేస్తాం నిడుగు పైపు మీద. నిడుగు పైపు మీద గాడి పెట్టుకుంటాం ముందు, రౌండ్గా గాడి చేసేసుకుంటే రౌండ్గా కింద బేరింగ్ హైట్ పోను, మనకు మిగిలిన హైట్కి ఇది ఇలాగ వస్తుంది. మనం ఎంత మందం కావాలంటే అంత మందం ఇక్కడ బేరింగ్ రూపంలో తగ్గించుకోవటమే, అంతే. అయితే కొలత రౌండ్ కొలత కోసం నీట్నెస్, ఈ యొక్క కొలత నీట్నెస్ ఇది కనుక లేదనుకో, ఈ మూలన మొదలు పెడితే మనం వేయడానికి ఖచ్చితంగా మొదలు పెడితే ఆ దరిగిపోయేటప్పటికి తగ్గనన్నా తగ్గుద్ది, ఈ దగ్గరికి ఎడల్పు కన్నా పోద్ది, బ్లేడు బెండ్ సైడ్ బెండ్ అయిపోతా వెళ్ళిపోద్ది. ఏదైనా మొత్తానికి చేసుకోవాలి, వస్తువులు పని చేయించుకోవాలా. పాత వస్తువులు పని చేయించుకుంటే కాటా కల్లి అసలు ఈరోజు కాటాలో ఎక్కువగా టేబుల్ ఫ్యాన్లు కాటాలకు రావడం తక్కువ, స్టాండ్ ఫ్యాన్లు చాలా ఎక్కువగా కాటాలకు వస్తున్నాయి. కారణం ఏంటంటే అవి మనం మంచాలకి బయట గాలికి పెట్టుకుంటాము, విపరీతమైన గాలి తోలినప్పుడు నడిజిరైన బోర్ల పడిపోద్ది, పగిలిపోద్ది, బెండు పోతాయి. ఆ యొక్క ప్లాస్టిక్ సెంటర్ పాయింట్లో ఎక్కువ ప్లాస్టిక్లో పల్సగా మెత్తగా ఉంటుంది. అదిగా కనిపిస్తుంది అనుకుంటున్నా స్విచ్చులు బోర్డు స్టాండింగ్, అవే ఎక్కువ ప్రాబ్లం, తిరగవు. ఇక కొంతకాలానికి బ్రష్లు కూడా వేడెక్కి ఆగిపోతాయి. మళ్ళీ అది కాటాకేయటం, కొత్తది కొనటం 2500 పెట్టి. ఇంకా లేటెస్ట్ మోడల్ 5000, 5500 3 మంచాలకు వస్తాయి. అయితే నా ఆలోచన పాత ఫ్యాన్లే రిపేర్ చేసుకుంటే అది ఒక ఆత్మ సంతృప్తి. అంతే. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.